Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము. అప్పుడు నీవు పిలవగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొర్రపెట్టగా ఆయన నేనున్నాననును. ప్రియమైన వర్లరా, దేవాది దేవుడికి మనము ప్రార్థన చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఆయన జవాబుని అనుగ్రహించువాడండి. ఎందుకంటే ఆయన చెవి ఎప్పుడు కూడా మన యొక్క మొర వినడానికి మందము కాలేదు. మనము మొరపెట్టినప్పుడు నేనున్నాను, ఇదిగో నేను ఇక్కడే ఉన్నాను. చూడండి, అందుబాటులో ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెంటనే స్పందిస్తారు, ఇదిగో నేను ఇక్కడే ఉన్నాను అన్నట్లుగా. కాబట్టి ప్రతి ఒక్కరి ప్రార్థనకి ఆయన జవాబు అనుగ్రహించువాడు, ప్రతి ఒక్కరికి ఆయన ఉత్తరమిచ్చునండి. కావున మన ప్రార్థనలు చేసేటప్పుడు ఆయన మనకు అందుబాటులో ఉండాలన్నా, మన ప్రార్థనకి స్పందించాలన్నా మన ప్రార్థన ఏమై ఉండాలి అనేది జ్ఞాపకం చేసుకుందాం ఈ ఉదయకాలమందు. చూడండి, ప్రతి ఒక్కరికి దేవుడు ఎన్నో ఎన్నో వాగ్దానాలు ఇస్తూ ఉన్నాడు. ఆ వాగ్దానాలను ప్రియమైన వల్లరా జ్ఞాపకము చేస్తూ ప్రార్థన చేయాలి. అబ్రహాముకి వాగ్దానం ఇచ్చాడు. అబ్రహాము ప్రార్థన చేసినప్పుడల్లా ప్రియమైన వల్లరా ఆ వాగ్దానాలను జ్ఞాపకం చేసుకుంటూ ప్రార్థించి ఉండవచ్చు. అలాగే మనము ప్రార్థన చేసేటప్పుడు చక్కటి పవిత్రమైన హృదయాన్ని కలిగి దేవునితో మనం మాట్లాడాలండి. దేవుణ్ణి ప్రార్థించాలి, శుద్ధ హృదయముతో ప్రార్థన చేయాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అంతేకాదు, క్రీస్తులో జీవిస్తూ, మనము లోకములో జీవిస్తూ ప్రార్థన చేయటం వలన సరైన జవాబు రాకపోవచ్చు. అదే క్రీస్తులో జీవిస్తూ మనం ఎప్పుడైతే ప్రార్థిస్తామో దానికి చక్కటి సమాధానాలు కూడా వస్తాయి. ఇంకోటి, మన ప్రార్థన ప్రేమైన వల్లరా పరిశుద్ధాత్మ నడిపింపుతై ఉండాలి. పరిశుద్ధాత్మ నడిపింపులో నడిపింపుతో మనం ప్రార్థన చేయాలి. అంతేకాని ఏదో దురాత్మలతోనో లేకపోతే ప్రియమైన వల్లరా ఏదో ఏదో అవసరతల నిమిత్తమో ప్రార్థించడం కాదండి. పరిశుద్ధాత్మ నడిపింపుతో మనం ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా ఆయన మనకు అందుబాటులో ఉంటాడు, ఉత్తరమిచ్చే దేవుడిగా ఉంటాడు. ఇదిగో నేను ఇక్కడే ఉన్నాను, నేనున్నాను అంటూ మనల్ని బలపరిచి ఆదరించి ప్రతి దానికి కూడా మనకు సహాయం చేస్తాడు. కాబట్టి దేవుని జవాబు పొందుకోవాలన్నా, దేవుని సహాయాన్ని మనం పొందుకోవాలన్నా మన ప్రార్థనలో ఖచ్చితంగా వీటిని జ్ఞాపకం చేసుకోవాలి. పరిశుద్ధ హృదయము కలిగి చక్కగా క్రీస్తులో జీవిస్తూ పరిశుద్ధాత్మ నడిపింపుతో మనము ప్రార్థన చేయాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.